ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయం మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు అనేక మంది పొలాలు కొంటుంటారు, అమ్ముతుంటారు, మామూలుగా చేతులు మారుతూనే ఉంటాయి పొలాలు, స్థలాలు. అయితే వీటికి సంబంధించినటువంటి అసలు సర్వే అంటే ఏంది, మ్యూటేషన్ అంటే ఏంది, సర్వే అంటే ఏంది, మ్యూటేషన్ అంటే ఏంది? ఏదైనా ఒక ల్యాండ్కి సంబంధించి అయ్యా నేను సర్వే చేయించుకోవాలా, మ్యూటేషన్ చేయించుకోవాలని అడుగుతారు. సర్వే అనేది ఏంటంటే ఒక ల్యాండ్కి సంబంధించినటువంటి హద్దులు, ఒక ల్యాండ్కి సంబంధించినటువంటి హద్దులు కరెక్ట్గా లేనప్పుడు, హద్దులు కరెక్ట్గా లేనప్పుడు, హద్దులు కరెక్ట్గా లేకపోయినా విస్తీర్ణం తగ్గినప్పుడు, హద్దులు విస్తీర్ణము, ఇంకోటి ఉమ్మడి పొలం పంపకాలప్పుడు, 2, 3 ఉమ్మడి పొలము, ఉమ్మడిగా ఒక 20 ఎకరాలు ఉంటుంది. ఉమ్మడిగా ఒక 20 ఎకరాలు ఉన్నప్పుడు ఆ పంపకాలకి సంబంధించి సర్వే అనేది అవసరం. అయితే మ్యూటేషన్ ఎప్పుడు ఉపయోగించాలి, ఎప్పుడు చేయించాలంటే ల్యాండ్ ఏమో మొత్తం కరెక్ట్గా ఉండి సర్వే నెంబర్ల దగ్గర నుంచి ఖాతా నెంబర్ల దగ్గర నుంచి ఎల్పీ నెంబర్ల వరకు కరెక్ట్గా ఉండి ఆ పేరు అనేటువంటిది కరెక్ట్గా ఎవరిదనే తెలియకుండా పట్టాదారుడు ఎవడు, అదేవిధంగా ఎవరి పేరుతో ఆ భూమి అనుభవం ఉంది అనేటువంటి తెలియనప్పుడు దాన్ని మ్యూటేషన్ చేయించాలి. మన కాడున్న ఎవిడెన్స్ ఆధారంగా, అదే మామూలు రిజిస్ట్రేషన్లా లేకపోతే రిజిస్ట్రేషన్ పత్రాలా లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అనేది దాని ఆధారంగా చేసుకోండి. అయితే మీకు ఈ విషయం చెప్పేటప్పుడు అసలు పొలాలు అనేటువంటివి ఏ విధంగా గుర్తించాలి? ఇప్పుడు ఒక ట్రస్ట్ అనేది ఉంది. ఈ ట్రస్ట్కి సంబంధించిన భూములు ఉంటాయి, ఏదైనా కావచ్చు. ఒక ట్రస్ట్కి సంబంధించిన భూములు, వ్యక్తికి సంబంధించిన భూములు. అయితే ఈ ట్రస్ట్కి సంబంధించిన భూముల్ని ఆర్ఎస్ఆర్లో ఆర్ఆర్ అనే ఒక ట్రస్ట్ ఉంది, లేదు ఎంఎన్ఆర్ అనేది ఒక ట్రస్ట్. ఈ ఎంఎన్ఆర్ అనే ఒక ట్రస్ట్ పేరుతో ఆర్ఎస్ఆర్లో ల్యాండ్ ఉంది. ఎప్పుడు 1919, 1920 నుంచి ఉంది. మనకు 1917 నుంచి 19 నుంచి వచ్చి ఉన్నాయి. 1919 నుండి ఈ విధంగా ఒక ట్రస్ట్ అనేది వచ్చింది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక ఆర్ఎస్ఆర్ అనేది వచ్చింది అనుకోండి. ఈ ఆర్ఎస్ఆర్ ప్రకారము 1938, 1925 నుంచి 1930 రికార్డులన్నీ ఆర్ఎస్ఆర్లు ఎంటర్ చేసుకుంటూ వచ్చారు 1925 నుంచి.
అయితే 25 నుంచి ఎంటర్ చేసుకుంటూ చాలా వరకు అంతకుముందు మామూలుగా పలుకుబడి ఉన్న వాళ్ళు ఫస్ట్ ఎంటర్ చేయించుకున్నారు. తర్వాత 1925 నుంచి కాలక్రమేణా ఆర్ఎస్ఆర్ అనేటువంటిది 1938 అని ఇంకా రకరకాలుగా డేట్లు ఫిక్స్ చేసుకొని ఎంటర్ చేసుకుంటూ వచ్చింది. అయితే ఆర్ఎస్ఆర్లో ఎప్పుడు కూడా ఆ ప్లేస్తో కూడినటువంటి ట్రస్ట్ ఉంటుంది కానీ ఆ ప్లేస్ అడ్రస్ ఉండదు. అదే పెద్ద మోసం. ఇప్పుడు ఎంఎన్ఆర్ వీధి అని ఉందనుకో, ఎంఎన్ఆర్ ట్రస్ట్ అని ఉంటుంది. ఎంఎన్ఆర్ వీధి అంటే ఎంఎన్ఆర్ వీధి అనేది ఉంటుంది అనుకో, వీధి అనేది ఉండదు, ఎంఆర్ ట్రస్ట్ అని ఉంటుంది. ఎంఎన్ఆర్ ట్రస్ట్ అనేది ఎక్కడ ఉంది? ఆ రెండు అక్షరాలు కలిస్తే ఆ భూమి అక్కడదే. కానీ ఈ ఆర్ఎస్ఆర్లో ఉన్న భూమిని కొందరు కళ్ళు పడి ఊరి పేర్లు మార్చేసి అంటే ఈ విధంగా కాజేయడం జరిగింది. అయితే ఈ ఆర్ఎస్ఆర్లో పొందుపరిచినటువంటి భూమి ఊరి పేరు మారినప్పుడు అప్పుడు మ్యూటేషన్ చేసుకోండి. మ్యూటేషన్ చేయించుకుంటే ఆ పేరు తొలగించి మనం పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇంకొకటి, ఈ ట్రస్ట్కి సంబంధించినటువంటి ఒక 50 ఎకరాల భూమి ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ మధ్యకాలంలో మనం ఈ మధ్యలో ఎట్లా సర్వే జరిగింది? హద్దుల ఆధారంగా, గట్ల ఆధారంగా సర్వే జరిగింది. ఏ విధంగా? గట్ల ఆధారంగా సర్వే జరిగింది. రికార్డు ఆధారంగా సర్వే జరిగితే ఆ రికార్డులో ఉన్న పొలం అంతా చూపించాలనేటువంటి భావంతో గట్ల ఆధారంగా సర్వే జరిగింది. అయితే 1925లో ఒక ట్రస్ట్కి ఒక వ్యక్తి ఏమని రాశాడంటే, 50 ఎకరాల నా భూమిలో, 50 ఎకరాల నా భూమిలో 10 ఎకరాలు ట్రస్ట్కి రాసిస్తున్నాను పలానా దానికి అని చెప్పారు. పిల్లలు తిన్న తిండికి కానీ ఇంకేదో ఏదో పర్పస్ మీద నాకున్నటువంటి 50 ఎకరాల భూమిలో 10 ఎకరాలకు ట్రస్ట్ రాస్తున్నాను. ఆ 10 ఎకరాలు ఎక్కడో తెలియదు. ఆ 50 ఎకరాలు ఎక్కడ 10 ఎకరాలు వాళ్ళు ఏది పంచిస్తే తీసుకోవాలి. అయితే కాలక్రమేణా వాళ్ళు గతించిన తర్వాత మామూలుగా ఆర్ఎస్ఆర్లో భూమి లేకుండా మామూలుగా వాళ్ళ స్వాధీనం పొజిషన్లో లేకుండా ఉన్న భూమి అంటే మోసం చేసి తీసుకున్నాడు, బలవంతంగా వాళ్ళ ఆధీనంలో ఉండేది బలవంతంగా తీసుకున్నాడు. భూముల విషయానికి వచ్చేస్తే చాలా లోపాలు ఉన్నాయి. చాలామందిని తెల్ల కాగితాలు సంతకాలు పెట్టుకుని భూములు లాక్కున్నారు. అయితే ఆర్ఎస్ఆర్లో ఉండాలి, ఆర్ఎస్ఆర్లో ఉన్నాయా లేదా, లేదు వాళ్ళే ఎవరు ఏ పేదోడు కూడా దానం ఇచ్చేటప్పుడు ఏదో కొంత ఇప్పుడు 50 ఎకరాల భూమిలో 10 ఎకరాలు ఇస్తే అది రీజను. 50 ఎకరాల భూమిని దానం ఇచ్చినట్టుగానే ఉంటే మాత్రం ఖచ్చితంగా రాజకీయ ఆర్థిక బలంతో వాళ్ళు సంతకాలు పెట్టించుకొని లాక్కున్నట్టే. ఇంకోటి రిజిస్ట్రార్ మనం ద్వారా లాక్కున్నట్టే. రిజిస్ట్రార్ మనం ద్వారా డబ్బులు కట్టించుకున్న కాగితాలు రిటర్న్ ఇవ్వకుండా లోన్ క్యాన్సిల్ చేయకుండా రద్దు చేసే అంటే అధికార బలంతో లాక్కున్నట్టే. కానీ అమాయకులైనటువంటి ఎంతమంది బలయ్యారో, ఎంతమంది జీరోలు అయ్యారో అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు ఈ ట్రస్ట్ దగ్గర పోయి 50 ఎకరాల భూమి ఉన్నప్పుడు ఆ 50 ఎకరాలు 10 ఎకరాలు తిన్నప్పుడు వాళ్ళ వారసులు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు గతించిన తర్వాత వాళ్ళ వారసులు వచ్చేసి ఈ 10 ఎకరాల్లో ఒక ముగ్గురు నలుగురు ఈ 10 ఎకరాలు ఈ 10 ఎకరాల భూమిని గట్ల ఆధారంగా ఒకటి 8 ఎకరాలు, 1 ఎకరా, ఇంకొకటి 50 సెంట్లు, ఇట్లా 50 సెంట్లు పంచుకొని సాగు చేసుకుని వచ్చే ఫలితాన్ని ఆ ట్రస్ట్కి వాళ్ళు ఇచ్చుకుంటూ వచ్చింది. అయితే 50 ఎకరా 50 సెంట్లు, ఈ ఎకరా ఈ 50 సెంట్లు రెండు 10 ఎకరాలు అయింది కదా. వీళ్ళు ఏం చేశారంటే కాలక్రమేణా దేవుడు ట్రస్ట్కి సంబంధించిన కై 8 ఎకరాలేనని చెప్పుకొని ప్రచారం చేసి దీనికి 8 ఎకరాల వరకే గట్లు ఏర్పాటు చేసి 1925లో ట్రస్ట్కి రాసిన భూమి 10 ఎకరాల్లో 8 ఎకరాలు మాత్రమే గట్లేసి ఈ ఎకరా 50 సెంట్లు 50 సెంట్లు కాలక్రమేణా వాళ్ళ పొలంలో కలుపుకొని దాన్ని రికార్డు రిజిస్టర్ పత్రాలు సృష్టించుకొని, పట్టాదారు పాస్ పుస్తకాలు సృష్టించుకొని ఈ 8 ఎకరాల గట్ల ఆధారంగా భూమి రికార్డు అయింది. ఈ మధ్యకాలంలో 10 ఎకరాలు రికార్డు అయినప్పుడు 8 ఎకరాలు గట్ల ఆధారంగా గెలిస్తే రికార్డు ప్రకారం కాదంటట. అయితే ఒకటి అప్పుడు ఏం చేయాలి, 1925లో ముందు ఈ ట్రస్ట్కి భూమి రాశారు. ఈ భూమి రాసిన తర్వాత 50 ఎకరాలు పంపకాలు జరిగినప్పుడు ఈ 10 ఎకరాలు డివైడ్ చేయకుండా 8 ఎకరాలు మాత్రమే గట్లేసి మిగిలినటువంటి 1.5 ఎకరా కొంతకాలం ట్రస్ట్కి నిధులిచ్చి ఈ కాలక్రమేణా ఇవన్నీ వాళ్ళ పేరుతో రికార్డు చేయించుకున్నారు. ఎప్పుడు 1990 ఆ దశకంలో, ఎప్పుడు 1990 దశకంలో ఈ భూముల్ని ఈ విధంగా వాళ్ళ పేరుతో రికార్డు చేసుకొని పాస్బుక్ తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళు? 50 ఎకరాలు 10 ఎకరాలు డివైడ్ చేసి ఎక్కడైనా ఒక హద్దులు చూపించి 10 ఎకరాలు పక్కన పెట్టి మిగతా ఎకరా పొలాలు అమ్మకాలు కొనుగోలు చేయాలి. అలా చేయలే. ఇప్పుడున్న సమస్య అదే, అవగాహన రాహిత్యం. భూములపై అవగాహన రాహిత్యం వల్ల ఉండడం వల్ల, భూముల గురించి తెలియని వాళ్ళ వల్ల, భూముల్ని అంటే ట్రస్ట్ని మోసం చేసేవాళ్ళు, ట్రస్ట్లో ఉన్న వాళ్ళని మోసం చేసేవాళ్ళు, విషయం తెలిసిన వాళ్ళు మోసం చేస్తూ సమస్యను జటిలం చేస్తున్నారు. అంటే విషయం తెలిసి విశ్వాసంగా ఉండేవాళ్ళేమో అధికంగా నష్టం కలిగించి ఈ 8 ఎకరాలు 2 ఎకరాలు కాజేసిన వ్యక్తుల్ని సపోర్ట్ చేస్తూ ఈ 2 ఎకరాలు కాజేసిన వారి పలుకుబడితో చాలామంది ట్రస్ట్లో ఉన్నస్థానం పొంది పత్తనం పొంది వాళ్ళేమో పెద్ద మనుషులుగా చలామణి ఈ పొలం ఏమైందని చెప్పి విచారించిన వాళ్ళేమో జీరోని చేసుకోండి. అంటే ఒక ట్రస్ట్ని కాపాడాలనే ఉద్దేశం వాళ్ళకు ఉండదు. ఈ ట్రస్ట్ భూములు కాజేసినటువంటి వ్యక్తులు ట్రస్ట్ భూముల్ని అంటే ఒకటి రైతుల్ని మోసం చేసిన వాళ్ళు ఉన్నారు, ఇలా ట్రస్టుల పేరుతో ట్రస్టుని మోసం చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ నిజ నిర్ధారణ అనేది చేయడంలో నిష్ణాతులు అవ్వాల్సిన అవసరం చాలామంది అవసరం. ఎందుకంటే ఒక భూమి ఒక రైతుకి నష్టపోయినా లేదు ఒక ట్రస్ట్ నష్టపోయినా ఆర్ఎస్ఆర్ అనేది బేస్ చేసుకోవాలి. ఆ ఇక్కడి నుంచి ఒక్క కాలక్రమేణా మొత్తం భూమి ఎవరు దానం ఇయ్యరు. మొత్తం భూమి దానం ఇచ్చారంటే అది ఖచ్చితంగా పచ్చి మోసమే. ఇప్పుడు ఒక రైతు మాకు దానం ఇచ్చాడని, ఎప్పుడు ఇచ్చాడు? ఒక రైతు దానం ఇచ్చాడు. ఇప్పుడు ఒక 10 మంది వచ్చేసి ఇటీవల కాలంలో అన్యాయం జరిగింది. ఒక వ్యక్తి 1966 ఆ ప్రాంతంలో 1960లో పుట్టాడు. ఒక వ్యక్తి ఎప్పుడు పుట్టాడు? 1960లో పుట్టాడు. ఈ 1960లో పుట్టిన వ్యక్తికి 1940లో వాళ్ళ నాన్న అక్కడే ఉన్నాడు. 1920లో వాళ్ళ నాన్న అక్కడే ఉన్నాడు. 1910 ఆ ప్రాంతంలో వాళ్ళ నాన్న వస్తూ పోతున్నాడు. అంటే 1910 నుంచి ఉన్న వ్యక్తి ఏమి లేకుండా దానం ఇస్తారా? ఇది మోసం కాకపోతే, రాజకీయ బలం కాకపోతే ఏమీ అంటే ఇది పక్కా మోసం. రిజిస్ట్రార్ మానం ద్వారా అప్పులు ఇచ్చి ఆ కాగితాలు రిటర్న్ ఇవ్వకుండా సంతకాలు వేలు మధ్యలో వేసుకుని కాగితాలు ఇస్తున్న మోసం చేసినా ఉండాలి. లేదు ఆ ట్రస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తులే రాజకీయ బలం కూడా ఆర్థిక బలంతో కింద స్థాయి వాళ్ళని తొక్కేసి అందరి భూములన్నా అమ్ము ఉండాలి. దీని అందరికీ పరిష్కారం అది ట్రస్ట్ని ఎవరైతే నడిపారో ఆ మొదటి కొన్ని నుంచి వాళ్ళు లాక్కొచ్చి వాళ్ళు ఎన్ని కోటీశ్వర్లు అయ్యారు, ఏ విధంగా కోటీశ్వర్లు అయ్యారు, ఎంతమందిని మోసం చేశారు, అమాయకుల్ని సేవ్ చేయొచ్చు. కానీ అలా జరగదు. కాబట్టి మోసం చేసిన వాళ్ళు అధిక మోసం చేసిన వాళ్ళు మామూలుగా ఉంటారా? ట్రస్ట్లో సేవ చేసిన వాళ్ళు మోసం చేసి కోటీశ్వర్లు అవుతారు. ట్రస్ట్లో పెత్తనం చేసిన వాళ్ళు రాజకీయ పలుకుబడు. కాబట్టి వాళ్ళు ఏం చేయలేరు. కాబట్టి ఇప్పుడున్న ఏకైక మార్గం ఏంటంటే ఈ ట్రస్ట్కి సంబంధించిన భూమిని కేటాయించాలి, హద్దులు కాదు. ట్రస్ట్కి సంబంధించిన భూమి ఎప్పటి నుంచి అవుతుందో ఉమ్మడి భూమిలో నుండి ఈ ట్రస్ట్కి సంబంధించిన భూమిని కేటాయించి సపరేట్ చేసి మిగిలిన భూమిని అంటే ఆ 50 ఎకరాల్ని రద్దు చేయాలి. 50 ఎకరాల పట్టాన్ని రద్దు చేసి 50 ఎకరాల్లో ట్రస్ట్కి ఎంతమంది ఎంత రాసి ఇచ్చారు? ఆ మొత్తంగా రాసి ఇస్తే మోసమే. మొత్తం 50 ఎకరాల్లో ఎప్పుడు కూడా పలానా తండ్రి గట్లు చేసి ఎప్పుడు లేదు. వాళ్ళ దగ్గరే పెట్టుకొని వాళ్ళే దగ్గరే అమ్ముడు వల్ల 10 ఎకరాలు వచ్చిన పొలమే ట్రస్ట్ని నడిపారు. అంతేగాని ఇప్పుడు గట్లేసి పలానా పొలం ఎక్కడ ఎప్పుడు కూడా దానపత్రంలో ఎక్కడ చూపిలా. నేను చాలా రకాలు చూశాను, దానపత్రంలో ఎక్కడ కూడా పలానా హద్దుల వరకు మీ పొలం అని చూపిలా. మాకున్న 50 ఎకరాల్లో పలానా ఎకరాలు మేము ఇస్తున్నాం అన్నారు. ఆ ఇచ్చినప్పుడు ఈ భూమిలోనే ఇతరులకు ఇచ్చుకోవడం అయితే ఈ విధంగా చెల్లదు, చాలా చోట్ల జరిగేది. కానీ ఇప్పుడు వాళ్ళు దానం ఇచ్చేసి ఈ ట్రస్ట్కి సంబంధించిన భూమిని భూమిలో పాగా ఇచ్చారు. ఒక్కసారి దానం వీళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఆ భూమిలో వాళ్ళ పలుకుబడి కోసం ఈ భూమి దానం ఇచ్చిన భూమిని ఇంకొకరికి మామూలుగా ఇతరులకు ఇచ్చారు. అది ఇవ్వాలనేది పెద్ద ప్రాసెస్. కానీ అదేం తెలియకుండా చాలా చోట్ల భూములు ఆ విధంగా జరిగిపోయింది. వాళ్ళ పలుకుబడి కావచ్చు, రాజకీయ పలుకుబడి ఏం చేయిస్తాం. మహాభారత యుద్ధం 5 ఊళ్ళు కావాలని పోతే ఇచ్చారా? మహాభారత యుద్ధం జరిగింది. మహాభారత అన్యాయాలు ప్రశ్నించాలంటే ఎంతోమంది బలైపోతారు, ఎన్నో సమస్యలు వస్తాయి. కాబట్టి మహాభారత యుద్ధం జరగాలంటే 5 ఊళ్ళు ఇచ్చుంటే ఏం రాదు కదా. ఈ ట్రస్ట్ని మోసం చేసేవాళ్ళు, ట్రస్ట్ని అడ్డం పెట్టుకొని సేవలు ముసుగులో చేసి అన్యాయం చేసేవాళ్ళు, ఈ విధంగా మొత్తాన్ని వాళ్ళు గుప్పిట్లో పెట్టేసుకున్న ఆర్థిక బలంతో ఎక్కడా కూడా ఏమి మంచి చేసేవాళ్ళకి కానీ, విశ్వాసంగా పనిచేసే వాళ్ళకి కానీ, అంటే ఈ కాజేసిన భూములు మా నెత్తికేట వస్తాయని చెప్పేసి వీళ్ళని మొత్తం టోటల్ అందరికి చుట్టుకుంటుంది. కాబట్టి పలానా వ్యక్తి ఈ విధంగా పొలానికి సంబంధించిన బయటకు లోడుతున్నాడు, ఈ లోడితే మనం అమ్మిందంతా బయటకు వస్తుంది, అమ్మిన దాంట్లో నీకు కింద నుంచి పైదాకా వాటాలు ఇచ్చాము, తర్వాత ఈ విధంగా పలానా మతం డెవలప్ అవుద్ది, కాబట్టి మనమంతా మతం మారిన వాళ్ళము, కాబట్టి మనం మతం మారినామనే విషయం కూడా బయటకు వస్తుంది, మనం మతం మారిన వ్యక్తులు చెప్పినట్టు వింటున్నామని బయటకు వస్తుంది అనేటువంటి కుట్రకోణంతో ఈ ట్రస్ట్కి సంబంధించిన భూములకి సంబంధించిన ఇప్పటి వరకు ఎవరు కూడా హద్దుల ఆధారంగా ఏ విధంగా ఇస్తావయ్యా ట్రస్ట్ భూములు, హద్దుల ఆధారంగా చూస్తే ట్రస్ట్ భూమికి ఎట్టొస్తుంది, ఆ ట్రస్ట్కి సంబంధించిన భూమిని 50 ఎకరాలు 10 ఎకరాలు అన్నాడు. అప్పుడు ఆ 10 ఎకరాలు ఏడో డివైడ్ చేసే ఛాయిస్ వాళ్ళకి ఇవ్వాలి, లేదంటే బలవంతంగా ఆ 50 ఎకరాలు మొత్తం 50 ఎకరాల పట్టాన్ని రద్దు చేసి ఈ 10 ఎకరాల ట్రస్ట్ కేటాయించి తర్వాత మిగిలిన పొలం ఎవరైతే అమ్ముకున్నారో కొన్నారో వాళ్ళకి ఇవ్వాలి. అంతేగాని ఈ విధంగా చేయడం మంచిది కాదు. కాబట్టి సర్వే అంటే ఏంది? హద్దులు భూమి విస్తీర్ణం తగ్గినప్పుడు కానీ, ఉమ్మడి పొలంలో నీ పొలం ఎంతో తేల్చుకోవడానికి కానీ, గట్లు సక్రమంగా లేనప్పుడు నీ గట్లు ఏర్పాటు చేసుకోవడానికి కానీ అప్పుడు సర్వే అవసరం. అప్పుడు సర్వే అవసరం ఉన్నప్పుడు గట్ల ప్రకారం కొలతేస్తే నీ భూమి ఎట్టొస్తుంది? కాబట్టి గట్ల ప్రకారం కొలతలు అనేటువంటి మోసం చేయడానికి, అంటే గట్ల ప్రకారం కొలతలు అనేవి ఎవరికి చెందుతుందంటే ఒక పొలం కొన్న వ్యక్తికి చెల్లదు. రిజిస్ట్రేషన్ కూడా సెలవు అని ఉన్నత న్యాయస్థానం నుంచి, ఎందుకంటే మామూలుగా న్యాయస్థానానికి కూడా తెలిసిపోయింది. ఎంతోమంది అమాయకుల్ని ట్రస్టులు మోసం చేశారు, ట్రస్టుల్లో సేవల ముసుగులో రైతుల్ని మోసం చేశారు. అంటే రైతులకి ఆర్మానం పెట్టుకొని వాళ్ళ పొలాలు పెట్టుకొని అప్పులు ఇచ్చేసి అప్పులు తీర్చినా కూడా వాళ్ళ కాగితాలు వాళ్ళకి ఇవ్వకుండా, వాళ్ళ పొలాలు వాళ్ళకి ఇవ్వకుండా, పొలం అన్నా ఇవ్వాలి, కాగితాలు డబ్బులు అన్నా ఇవ్వాలి. డబ్బులు పట్టుకు డబ్బులు తిన్నారు, వాళ్ళ పొలాలు మళ్ళీ లాక్కున్నారు, వాళ్ళ చేత సంతకం పెట్టుకుని. అంటే రిజిస్టర్ ఆర్మానం అంటే ఆల్రెడీ అన్ని ఖాళీ కాగితాలు సంతకాలు పెట్టుకొని ఆ పొలాలంతా లాక్కున్న వాళ్ళు ఉన్నారు. అమాయకులను మోసం చేసి, అమాయకులను బలి చేసి. అట్లాగే రాజకీయ కారణాలు ఉన్నాయి కాబట్టి ఏం చేయలేక పలుకుబడి లేక చాలామంది రైతులు అట్టా ఉన్నారు. రిజిస్టార్ మానం జరిగిందా లేదా అనేది చాలా చోట్ల చూడాలి. ట్రస్టులు మోసం చేస్తున్నారా లేదా అనేటువంటిది సేవకులను చూడాలి. సేవకులు మోసం చేసే సేవకులు, మంచి సేవకులు ఇద్దరు ఉంటారు. మంచి చేసే సేవకుల్ని ఆర్థికంగా ఏ విధంగా నష్టం కలిగించారు, మోసం చేసే సేవకులు ఏ విధంగా ఆర్థికంగా పైకి వచ్చారు, వాళ్ళ పరివారం చాలా ఉంది. మహాభారత యుద్ధం లాంటిది ఇది. ఎందుకంటే ట్రస్ట్లో చేరి మోసం చేసిన వాళ్ళని విచారించడం అంటే తేనె లాంటిది మహాభారత. అందుకని ట్రస్ట్లో మోసం చేసిన వాళ్ళని పక్కన పెట్టి మంచి చేసే వాళ్ళకి జరిగిన అన్యాయానికి న్యాయం చేస్తే ఈ ట్రస్ట్కి సంబంధించిన అనేక వివరాలు, ఈ భూములకి సంబంధించిన అనేక వివరాలు బయటకు వస్తాయి. లేకపోతే ఏం చేస్తారు? మోసగాళ్ళదే రాజ్యం వద్దు. వాళ్ళు ఇంకా పలుకుబడులు ఉపయోగించి ఈ భూమిని కాజేసిన వాళ్ళతో చేతులు కలిపి, ఇప్పటికీ చేతులు కలిపేసి ఏం అంటే ఆ భూమిని కాజేసిన వాళ్ళ జోలికి ఏం పోలా, భూమిని కాపాడే వాళ్ళు ఎన్ని కష్టాలు పెట్టారు, ఎన్ని ఇబ్బందులు పెట్టారు మీరు కానీ విచారణ కానీ చేస్తే, ఈసారి సిట్టింగ్ జడ్జితో విచారణ చేయాలి. పొలాలకు సంబంధించి సేవకులు, ట్రస్ట్లో సేవ చేసే వాళ్ళు ఏ విధంగా నష్టాలు పడుతున్నారు, ఏ విధంగా చంపేస్తున్నారు కూడా సేవకుల పేరుతో అన్నీ తీయాలని సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ జరిపితే కానీ ఈ భూములు అనేటువంటివి కానీ, ఈ ట్రస్ట్ భూములు కానీ, ట్రస్ట్లో సేవకులు చేసే మోసాలు కానీ, మంచి చేసేవాళ్ళు నష్టపోయినటువంటి ఏం చేస్తే ఎన్ని ఎన్ని లక్షలు నష్టపో కల్పించారనే విషయం తెలుస్తుందని తెలియజేస్తూ, సర్వే అంటే ఏందో, మ్యూటేషన్ అంటే ఏందో, మ్యూటేషన్ అంటే ఏంది, పేరు తప్పుపడినప్పుడు లేదా ఇంకొకరు నీ పొలంలో వేరే పేరు పడినప్పుడు రికార్డులు ఎత్తుకోపోయి రిజిస్టర్ మనకున్న ఎవిడెన్స్ ఆధారంగా నీ పేరు ఎక్కించుకోవడానికి. కాబట్టి ఇప్పుడు భూములకు సంబంధించినటువంటి సర్వే మ్యూటేషన్ గురించి విన్నారు కదా. భూములు ఏ విధంగా ఉంటాయో ముందు ముందు ఇంకా అనేక వీడియోలు మీ ముందుకు తెస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.